తెలంగాణలోని నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుకు నిరసనగా స్థానికులు ఆందోళనకు దిగారు. పోలీస్ స్టేషన్ నుంచి నిర్మల్ భైంసా రహదారి వైపు నిరసన ప్రదర్శన చేపట్టారు. స్థానికుల నిరసనతో పోలీసులు భారీగా మోహరించారు. ఆందోళనలో భారీగా పాల్గొన్న మహిళలు ఇథనాల్ పరిశ్రమను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగిరాకుంటే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సమస్య, చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మేమంటే చచ్చిపోతాము. రేపటి నాడు పిల్లలు ఉన్నారు. పిల్లల భవిష్యత్తు ఏంది? ఈ ఊరు కాలుస్తాను, నీకు ధైర్యం ఎట్లా వచ్చింది? నీకు ధనం అడిగినామా, దైవం అడిగినామా, బంగారం అడిగినామా? మాకు ఇల్లు లేవు. చక్కగా బతికే తోవల కన్నా ఉన్నల కన్నా అని గడ్డి వీకి బతికేటోళ్ళం మేము, గడ్డి తిని బతికేటోళ్ళం మేము. మాకు ఆయనతో బతకకుండా చేస్తున్నారు.
మాకు పెట్టుడు అవసరం లేదు సార్. ఇక్కడ మాకు ధనం అడగలే, తిన్నారు కూర్చున్నారు, దొంగల దొరలే తత్తారు, దొంగ తిన్నారు కూర్చున్నారు.
మీకు ధనం అడగలేం. దొంగలైతే దొరలు.
పక్కకు మాకు తిన్నోళ్ళు రావాలి, ముందడికి రావాలి.